నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 252. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పరిస్థితులు నీ అదుపులో ఉండవు, కానీ నీ ప్రవర్తన నీ అధీనంలోనే ఉంటుంది. పలు పరిస్థితుల్ కాంచగా తెలియుచుండు, ఒక్క ఉదుటున నీ అదుపులో నుండబోవు, కానీ నీ ప్రవర్తన నీ అధీనమందే ఉండి తీరును తప్పక ఉండి తీరు, ఉండి తీరును తప్పక ఉండి తీరు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.